పశు సంవర్ధక శాఖలో ఏం జరుగుతుంది? గత సంవత్సరంన్నర ఈ మంత్రి పదవి ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకున్నాడు. కానీ ఇప్పటి వరకు మరి కొత్త మంత్రి అపాయింట్ అయినా కానీ అసలు పశుసంవర్ధక శాఖ పైన నాకు పట్టున్నట్టు కూడా నాకు అనిపిస్తలేదు. దానిపైన కనీసం రివ్యూ మీటింగ్ పెట్టిందో లేదో కూడా నాకు తెలియదు. ఈరోజు తెలంగాణలో కాదు భారతదేశంలో ఉన్న అతిపెద్ద సమస్య వర్క్ ప్లేస్ హరాస్మెంట్. దీనిపైన షీ టీంలు ఉన్నాయి, చాలా నంబర్లు కూడా పెట్టిండ్రు. అయినా కానీ వర్క్ ప్లేస్ హరాస్మెంట్ జరిగినాయని చెప్పేసి బాజాప్తా పశు సంవర్ధక శాఖకు చెంది చెందినటువంటి మహిళలు రోడ్డెక్కి ఈరోజు వాళ్ళు ధర్నాలు చేసినా కానీ ఈరోజు ఆ వ్యక్తి పైన చర్యలు తీసుకోకుండా కేవలం ఆ స్థానం గురించి స్థాన మార్పిడి చేసి ఈరోజు చేతులు దులుపుకున్న అధికార యంత్రాంగం. కాబట్టి ఈరోజు పశుసంవర్ధక శాఖ అధికారులపై చర్యలకు డిమాండ్. రంగారెడ్డి జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి బైరి బేరిబాబు తమను వేధిస్తున్నారని, అవమానాలకు గురి చేస్తున్నారని జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్లు, వెటర్నరీ అసిస్టెంట్లు, సర్జన్లు, విఏపిఎస్ సిబ్బంది రాష్ట్ర పశుసంవర్ధక కార్యాలయం ముందు మంగళవారం ధర్నా చేపట్టారు. ఆయన ఆయనపై పలు అభియోగాలతో శాఖ అదనపు సంచాలకురాలు మల్లేశ్వరికి ఫిర్యాదు చేశారు. కార్యాలయం వద్ద ర్యాలీగా వచ్చి బైఠాయించారు. తనిఖీల పేరట మహిళా వైద్యులతో అనుచితంగా ప్రవర్తి ప్రవర్తిస్తున్నారని, ఉద్యోగులను రైతులు రైతుల రైతులు గ్రామస్తుల ముందు దూషిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన విధుల్లో కొనసాగితే తాము సామూహికంగా సెలవుపై వెళ్తామని తెలిపారు. మల్లేశ్వరి మాట్లాడుతూ ఫిర్యాదుపై విచారణ చేపట్టి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కానీ ఎటువంటి చర్యలు తీసుకోలే, కేవలం ఆయనను ట్రాన్స్ఫర్ చేసి ఇది చేసారు. అసలు ఎవరు ఈయన, ఈయన పైన ఎందుకు ఇంతగనము ఇంతగనము ఫేవర్గా ఎందుకు మాట్లాడుతుండ్రు అని చెప్తే మనము ఇగో ఇక్కడ కూడా ఇంకో పేపర్, సిబ్బందిని వేధిస్తున్న ఫిర్యాదుపై రంగారెడ్డి జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి బేరి బాబును బదిలీ చేస్తూ ఆ శాఖ సంచాలకుడు గోపి బుధవారం ఉత్తర్వు జారీ చేశారు. అంటే ఏందన్నట్టు ఒక ఒక వర్క్ ప్లేస్ హరాస్మెంట్ జరుగుతూ ఒక ట్రాన్స్ఫర్తో డైరెక్టర్తోని మానవ వనరుల విభాగంలో చేరాలని ఆదేశించారు. ఆయన స్థానంలో మంచిర్యాల జిల్లా మధుసూదన్ పెట్టినారు. ఈయనను అక్కడికి వెళ్ళి తీసి ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఆయన ఎందుకు ఎవరి పేర, ఇగో ఇది రాయదుర్గంలో బాబు బేరి యొక్క పెద్ద బిల్డింగ్. ఇగో ఎంత పెద్ద బిల్డింగ్, ఒక సాధారణమైన వ్యక్తి రాయదుర్గంలో ఇంత పెద్ద బిల్డింగ్ కట్టిందంటే ఈయనకి డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఎట్లకెళ్ళి సంపాదించిన, జీతం మీదనే సంపాదించిన, మన వ్యాపారం చేస్తుందా అని అంటే గొర్రెల స్కామ్ గుర్తుకొస్తుంది మనకు. అసలు గొర్రెల స్కామ్ ఎటు పోయింది? దాదాపు మూడు లక్షల యాభై వేల యూనిట్లు పంపిణీ జరిగింది. అప్పుడు లక్ష్మారెడ్డి అనేటోడు ఏమైండు, ఆ లక్ష్మారెడ్డి పైన చర్యలు ఏం తీసుకుంది ప్రభుత్వం? ఈరోజు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇంత పెద్ద బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఫ్లోర్లు, పైన పెంట్ హౌస్, కింద మళ్ళీ పార్కింగ్ సపరేట్. ఇంత పెద్ద బిల్డింగ్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి నాకు డబ్బులు? మనకు తెలిసింది ఒకటే, ఇది కొత్తగా కడుతున్నది, ఇంకా ఎన్నెన్ని ఉన్నాయో ఏమేమి ఉన్నాయో. కాబట్టి ఇగో ఇటువంటి వ్యక్తులను ఈరోజు అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఇసొంటోళ్ళను పెట్టుకుంటూ వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించే పరిస్థితి. ఇక ఇవన్నీ ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళి వచ్చింది అన్నది బాబు బేరి గారిని అడగాలి. ఇగో ఇక్కడ ఇంకొకరు కంప్లైంట్ ఇచ్చిండ్రు, Doctor P Vasantha wife of Prakash veterinary Ibrahimpatnam. I would like to submit today that above I along ego I along with our district veterinary team attended the monthly review meeting with our D V A H O Babu Beri and at uh, premises of monitoring cell Rangareddy located at Sitarampet during the meeting while I representing the uh, station issues అని చెప్పి మాట్లాడితే ఆయన ఏ విధంగా మాట్లాడిండు. Meanwhile my colleagues came to me and consoled Babu Beri then started recording my video అంట. ఈ recording my video in his mobile phone without my consent. I got emotionally broke down and I asked him to stop the recording, but he didn't stop. Meanwhile my colleagues came to me and consoled me. In that moment accidentally our D V M Babu Beri mobile was fall off. Immediately I left from the hall. ఆమెది ఆమెకు పర్మిషన్ లేకుండా ఈరోజు డాక్టర్ వసంత అంటే ఆమెది మొత్తం వీడియోలు చిత్రీకరిస్తున్నట. మరి అందులో నేనే ఇటీవల ఎవరో ఒక ఆకాశ రామన్న ఇచ్చిన కంప్లైంట్ పైన ఒక అధికారిని వీళ్ళ దాంట్లోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ చేసిందంట, ఏదో సోషల్ మీడియాకు సంబంధించినట్టు ఆయన ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేసిందంట ఏకంగా. ఏది ఎవరో ఆకాశ రామన్న ఎక్కడో వేరే వీడియోలు చేస్తుండు అని చెప్పేసి ఒక మెయిల్ పంపితే మెయిల్కు స్పందించి గోపి గారు ఆయనను సస్పెండ్ చేసిండ్రు. సస్పెండ్ చేసిన బాజాప్తా సిబ్బంది ఒక డాక్టరు సంతకం పెట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, మంగళహాట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, ఈరోజు వాళ్ళ ఇంకా కొంతమంది సంతకాలు పెట్టి సాక్షులు సంతకాలు పెట్టి ఇచ్చిన ఇయాటి వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయలేదని అంటే, ఈరోజు ఇదాటి వరకు సస్పెండ్ చేయలేదంటే, ఈరోజు దీనిపైన దీనిపైన ఇవన్నీ ఆఫీస్ ముందు ధర్నా చేసినటువంటి ఫోటోలు, ఇగో ఇదంతా రీప్రజెంటేషన్ ఇచ్చింది మల్లేశ్వరి గారికి. ఏం యాక్షన్ లేదు ఇక.
డాక్టర్ల పట్ల అనుచిత ప్రవర్తన చేస్తున్న డిహెచ్ఓ నాయుడు గారిని వెంటనే చర్యలు తీసుకోవాలి. We want We want.
Okay, ఇంకో దూషించిన పశువైద్య అధిక చర్యకు వినతి. యాచారం పశు వైద్య రిజిస్ట్రార్ అసిస్టెంట్ కృష్ణమాచార్యను దూషించిన కనక మామిడి పశు వైద్యశాల వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ వెంకట్రామ్ యాదవ్ ఈయన పైన ఇప్పటి వరకు చర్య. రాష్ట్ర నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం వీళ్ళు బాజాప్తా కంప్లైంట్ ఇచ్చినా కానీ ఈయన పైన కూడా చర్యలు లేవు. ఇగో ఇవన్నీ వీళ్ళే. ఇంకో ఇంకో ఖమ్మం జిల్లా డాక్టర్ వెటర్నరీ డీడీపై కేసు. ఖమ్మం జిల్లా వెటర్నరీ డిప్యూటీ డైరెక్టర్ వెంకట్ నారాయణపై ఖమ్మం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని, అపార్ట్మెంట్ నిర్మించి ఇస్తామని నమ్మించి మోసం చేశారంటూ బాధితులు ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఖమ్మం అర్బన్ మండలం వెలుగుమట్ల ప్రాంతంలో సర్వే నంబర్ ఐదు వందల నలభై ఆరులో నాలుగు ఎకరాల భూమిలో హ్యాపీ హోమ్ అపార్ట్మెంట్ పేరుతో అభివృద్ధి చేసి ఇరవై నాలుగు నెలల్లో అపార్ట్మెంట్ ఇస్తామని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వెంకట నారాయణ ప్రచారం చేశారు. దీంతో ఆయన నమ్మి ప్లాట్ల కోసం డబ్బులు చెల్లించి మోసపోయామంటూ ఖమ్మం రూరల్ మండలంలో ఎదుపురానికి చెందిన మారుపాక వెంకటాచారి ఫిర్యాదు చేశారు. ఇంకా కొంతమంది కూడా ఫిర్యాదు. మరి వెంకటనారాయణ ఎవరు? ఆయన కూడా ఖమ్మం జిల్లా వెటర్నరీ డిప్యూటీ డైరెక్టర్. ఆయన ఆ లోకల్లో ఉన్న లోకల్ పోస్టింగ్ ఎట్లా ఇచ్చిండు గోపి గారు? ఈయనను ఎందుకు సస్పెండ్ చేస్తలేరు? ఈయన మీద యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? చెప్పాలి గోపి గారు, మీరు మాట్లాడాలి. ఇక్కడ మా వరంగల్ జిల్లా హసన్పర్తి మండలం పశు వైద్య శాఖ పనితీరుపై అధికారులు విచారణ జరిపారు. కొన్ని రోజులు ఆ మండల పశు వైద్యాధికారి ప్రవర్తన సరిగా లేదని రైతులు పలుమార్లు ఫిర్యాదు చేయగా విచారణ జరిపి నివేదికను అందజేయాలని కలెక్టర్ జిల్లా పశు విజయ్ భాస్కర్ ఏడి శ్రీనివాసను ఆదేశించారు. ఈ క్రమంలో శుక్రవారం స్థానిక పశు వైద్యశాలకు విచారణ రాగా రైతుల స్థానిక రైతులు, బాధితులు అధికారులకు తమ గోడును వెళ్లబోసుకున్నారు. పశు వైద్యాధికారి రైతులను చ చులకన భావంతో చూడడమే కాకుండా డబ్బులు ఇస్తేనే పశువులకు వైద్యం చేస్తా చేస్తున్నాడని తెలిపారు. ఇందుకు తమ వద్ద మండల అంటే ఇగో ఇక్కడ లంచాలు పైసలు అడిగితేనే చేస్తారు, ఇక్కడ నో యాక్షన్. మంత్రి గారు మీరు ఏం చేస్తుండ్రు? అవకతవకలపై విచారణ, జిల్లా స్థాయి అధికారిని నియమించిన కలెక్టర్ మనోజ్ చౌదరి. ఓకేనా? ఎస్సీ కార్పొరేషన్లో జరుగుతున్న అవకతవకలపై ఎస్సీ కార్పొరేషన్ ఎండీ క్షితిజ విచారణ ఆదేశించారు. దీంతో కలెక్టర్ ఒక విచారణ అధికారిని నియమించారు. ఈ విషయంపై ఆరు ఏడు తేదీలో లబ్ధిదారులపై పంపకాల్లో వరుస కథనాలను సాక్షి ఇచ్చింది. కాబట్టి ఇందులో ఇందులో వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళపైన కూడా ఇప్పటి వరకు యాక్షన్ లేదు. మార్చి ముప్పైన సబ్సిడీ సబ్సిడీ స్వాహ ప్రచురితమైన ఎస్సీ కార్పొరేషన్ అధికారులు గతంలో విచారణకు ఆదేశించగా విచారణ రిపోర్టు ఎస్సీ కార్పొరేషన్ ఎండీకి చేరినట్టు తెలి త్వరలోనే సబ్సిడీ అవకతవకలు తెలుపుతుందని తెలిపారు. ఇక్కడ ఈ పశుసంవర్ధక శాఖ సంబంధించిన అధికారే ఇక్కడ కూడా పనిచేస్తున్నారు. ఆయన పైన ఎటువంటి యాక్షన్ లేదు. ఇంకో ఇదే ఎస్సీ కార్పొరేషన్. ఎస్సీ కార్పొరేషన్ లబ్ధిదారులు తెల చెలగాట మారుతుంది. ఎంపికైన లబ్ధిదారులను పాడి పశువుల కోసం తమిళనాడుకు ఎస్సీ కార్పొరేషన్ పంపించింది. నాలుగు రోజులు పడిగాల్పులు కాసి పశువుల కొనుగోలు కమిటీతో పాటు పశువు వైద్యుడు లబ్ధిదారుల వెంట వెళ్ళి పశువులను పరిశీలించి కొనుగోలు చేయాలి. అలాంటిది ఏమి కూడా జరగలేదంట. నలభై ఆరు మంది లబ్ధిదారులు వెళ్ళారంట. తీరా వట్టి చేతులతో వచ్చిందంట వాళ్ళు. కాబట్టి ఈ వ్యక్తి పైన కూడా ఎటువంటి ఎటువంటి చర్యలు ఇప్పటి వరకు వీళ్ళ మీద లేనే లేవు. దిశానిర్దేశం లేక నలభై ఆరు తమిళనాడుకు పశువు కొన చేయకుండానే తిరుగు ప్రయాణం, లబ్ధిదారులకు శిక్షణ ఇవ్వలేదని వెల్లడించారు. దీనిపైన కూడా ఏం no action, no no action. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈరోజు వీళ్ళకు ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క తీరుగా ఎందుకు వ్యవహరిస్తున్నా నాకు అర్థమవుతుంది. ఇగో ఇక్కడైతే బాధాప్త ఎఫ్ఐఆర్ కాపీయే ఉన్నది.
ఇది బాబు బేరి పైన ఇగో F I R copy, P S Nampally, P S Nampally, Telangana police. కాబట్టి ఈరోజు మంత్రి వచ్చినా కానీ మోక్షం చేయలేని Keshav Ajmeera son of late Adigal Holli Colony stipulated person benefit undemocratic sweeping organisation the president Babu పేరు పైన బాబు పేరు పైన ఏకంగా పోలీస్ స్టేషన్లో ఏకంగా కేసే అయింది. దీనిపైన కూడా ఇప్పటి వరకు కూడా చర్చ లేదు. కాబట్టి ఈరోజు మరి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి శ్రీహరి గారు, మీరు పశు దీనికి మంత్రిగా ఉన్నారు, మీరు ఇందులో ఏం జరుగుతుంది, ఏంటిది, అక్రమంగా ఎంతమంది అధికారులు ఉన్నారు, మరి మీరు పేరుకే మంత్రా లేకుంటే మీరు చాతరా మంత్రా, దీన్ని ఏమన్నా సక్రమ మార్గంలో నడపడానికి ఏమన్నా ఆలోచన చేస్తారా, లేకుంటే ఈరోజు అమాయకులను ఏం లేని వాళ్ళను సస్పెండ్ చేసి అవతల పడేస్తారు. ఇట్లా ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళను, ఆ మహిళలను వేధించిన వాళ్ళను, ఇష్టానుసారంగా లంచాలను తీసుకున్న వాళ్ళను, దోచుకున్న వాళ్ళను, గొర్రెల స్కామ్ చేసిన వాళ్ళను వీళ్ళందరినీ వదిలేస్తారా? ముఖ్యమంత్రి గారు ఇవే పట్టించుకోవద్దు, నువ్వు కేవలం నీకు మంత్రి పదవి ఇచ్చినా ఆ మంత్రి పదవి తీసుకొని ఎంజాయ్ చేయాలని అంటుండా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఇవి అసలు నాకు మాకు ఎందుకు ఇచ్చిండ్రు మంత్రి పదవి, దేనికోసం ఇచ్చిండ్రు, మేము చేయాల్సిన డ్యూటీలు ఏంది అనేది మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఇది కేవలము మాకు ఏదో మేము పదవుల కోసము, పదవులు ఎంజాయ్ చేయడానికి కోసమే మాకు ఇచ్చిండ్రు అని అంటే ఇక మిమ్మల్ని ఆ భగవంతుడే కాపాడు, ఇక అంత మించి ఏం లేదు. ఇంకో Furnishing two D Director General Anti Corruption Bureau furnishing of information against most corruption Shri Babu, ఆయన పేరునే ఆయన మీద బాబు పేరు. It submit that the following information furnishing against the most corruption full officer Shri Babu Beri who entered in government service as veterinary assistant surgeon in elsewhile Warangal district during in nineteen ninety ఫైవ్లో వచ్చిందంట. He hails from middle class agriculture. ఈయన పైన బాజాప్తా ఇది ఇచ్చిండ్రు. అంతేకాకుండా ఈయన మీద ఉన్న కేసులు కూడా section four nineteen, four sixty eight, four seventy five, four వీటిపైన కేసులు కూడా పెట్టారు. అయిన వరకు ఇంతవరకు ఆయన మీద చర్యలు లేవు. లక్ష్మారెడ్డి ఉన్న రోజులు ఈయన హవా ఫుల్ నడిచిందట. కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు పశుసంవర్ధక శాఖను ప్రక్షాళన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.